దాదాపు ఈ పత్రికల్లో ప్రభు అన్న సందర్భాన్ని 450 సార్లు ప్రస్తావించాడు పౌలు భక్తుడు. 450 సార్లు ప్రభు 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 అని ఎందుకు ప్రభువుని అంతగా హైలైట్ చేసి చూపిస్తున్నాడంటే, రక్షకులు చాలా మంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఒత్నీయేలు ఒక రక్షకుడు, గిద్యోను ఒక రక్షకుడు, వాళ్ళ పేర్లు కూడా అలాగే ఉంటాయి. రక్షకుడు అన్న పదం కనబడద్దు అక్కడ. మోషే ఒక రక్షకుడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తుల నుండి విడిపించడానికి మోషే అనే రక్షకుని దేవుడు పంపించాడు. రక్షించే ప్రతివాడు రక్షకుడే. ఇక్కడ యేసుక్రీస్తు అలాంటి రక్షకుడా అంటే కాదు, వారికంటే భిన్నమైన రక్షకుడు, వారికంటే ప్రత్యేకమైన రక్షకుడు. రక్షకులు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు మీరు యేసు అంటే పేరు అనుకోకండి, యేసు అంటే పేరు కాదు, లక్షణం. కొంతమంది అడుగుతుంటారు, ఏమయ్యా పేరు విజయప్రసాద్ రెడ్డి కదా? అవును. ఇంగ్లీష్లో నీ పేరు ఏమని చెప్తావు? విజయప్రసాద్ రెడ్డి. హిందీలో ఏమని చెప్తావు? విజయప్రసాద్ రెడ్డి. మలయాళానికి వెళ్తే ఏం చెప్తావు? విజయప్రసాద్ రెడ్డి. కన్నడకో తమిళ్కో ఇంకోటో వెళ్తే ఆ భాషల్లో కూడా నీ పేరేంటి? Yes, my name is Vijay Prasad Reddy. Okay. మరి హిందీలోనేమో ఈషా మసీ అంటున్నారు, తెలుగులోనేమో యేసుక్రీస్తు అంటున్నారు, ఇంగ్లీష్లోనేమో జీసస్ క్రైస్ట్ అంటున్నారు. ఇలా ఒక్కో దాంట్లో ఒకలా మార్చేసుకున్నారేంటయ్యా? హీబ్రూలోనేమో మెస్సియా అంటున్నారు, యెషువా అంటున్నారు, యెషువా మెస్సియా, అలా మారిపోయిందయ్యా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నీకులా నాకులా మామూలు సాదాసీదా పేరు అయితే మారదు. అది నీకులా నాకులా సాదాసీదా పేరు కాదు, అది అదొక లక్షణం. అది ఆ లక్షణానికి ఏ అర్థం వస్తుందో ఆ అర్థంలో రాస్తారు. ఉదాహరణకి మొన్ననే మనం మాట్లాడుకున్న మరణాత అని ఉంది. కానీ ఇప్పుడు మరణాత అన్న పదం గ్రీక్ వర్డ్, దాన్ని తెలుగులో చెప్పాలంటే అదే పదంతో చెప్పడానికి వీలు పడక తెలుగులో దాని భావం ఏంటో రాశారు. ఆ భావం ఏంటి? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము. మరణాత అని గ్రీకులో అంటున్నారు, తెలుగులో ఏమంటున్నారు? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అంటున్నారు. అంటే లక్షణం చెప్తున్నారు అక్కడ, లక్షణం. ఈ లక్షణాన్ని చెప్పేటప్పుడు మారుతది. ఇప్పుడు నీకు ఉప్పు ఇచ్చి ఇదేంటంటే ఉప్పు అంటావు, ఇదే ఇంగ్లీష్ వాళ్ళకి ఇచ్చి ఇది ఏంటంటే సాల్ట్ అంటాడు. తను సాల్ట్ అన్నా నువ్వు ఉప్పు అన్నా ఒకదాన్నే అంటున్నావు. అర్థమైందా? నీ తెలుగులో దాని యొక్క లక్షణం అది ఉప్పు, ఉప్పగా ఉండే రుచి, షుగర్ అంటావు. అది లక్షణం, స్వీట్ షుగర్. మనం చక్కెర అంటాం.